హాయ్ మిత్రమా, ఇది చాలా స్పెషల్ వీడియో, చాలా మందికి ఉపయోగపడే వీడియో మిత్రమా. మొన్న చెప్పా కదా గుంటకరడ ఆకు తీసుకొచ్చానని, అది న్యాచురల్ హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడానికి తీసుకొచ్చాను. ఇంకొన్ని సహజమైన మొక్కల ఆకులను తీసుకొని ఇది తయారు చేయాలి. ఈ సహజమైన మొక్కలన్నీ కూడా సృష్టిలో దేవుడు మనకిచ్చినవే. వీటిలో ఎలాంటి కెమికల్స్ ఉండవు, మందులు ఉండవు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటితోనే ఆయిల్ తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇవేంటంటే రోజ్మేరీ ఆకులు, గుంటకరగడ ఆకులు, కరివేపాకు, మెంతులు, తర్వాత ఎర్ర మందార పువ్వులు ఆకులు, తర్వాత ఇది తులసి తులసి ఆకులండి. అయితే తులసి ఆకులు ఆప్షనల్, అవి వేసుకున్నా వేసుకోపోయినా ఏం కాదు. తులసి ఆకులు ఎందుకు వాడతారంటే హెల్త్ బెనిఫిట్స్ కోసం మాత్రమే వాడతారు. ఇవేవో ఇప్పుడు పుట్టుకొచ్చినవి కాదండి, పూర్వకాలం నుండి మన పెద్దలు తయారు చేసుకున్నవే. వీటితో మనం తయారు చేసుకుందాం. వీటిలో కొబ్బరి నూనె కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, బాదం నూనె కానీ వాడతారు. ఈ కొబ్బరి నూనె కూడా ఇక్కడ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ కోకోనట్ ఆయిల్ అని ఉంది. ఇది మాత్రమే వాడాలి, వేరు వేరు వాడితే సరిగా పనిచేయదు. వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. దీనికి సంబంధించి ఇదిగోండి ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాము. అయితే ఇవన్నీ కూడా వేసేయాలి. మెంతులు మాత్రం మీకు కనిపించాలని మాత్రమే ఇన్ని వేసాను. ఒక టీ స్పూన్ కి కొంచెం తలగొట్టేస్తే సరిపోతుంది. చూడండి, మనము ఆయిల్ ఎక్కువ రోజులు వాడుకోవాలంటే ఇవన్నీ కూడా ఎండబెట్టుకొని బాగా ఆరిన తర్వాత, ఎండిపోయిన తర్వాత ఆయిల్ తయారు చేసుకోవాలి. మినిమం ఒక రోజు లేదా రెండు రోజులు ఎండబెట్టి దీన్ని తయారు చేసుకోవాలి. ఇలా ప మా అయితే కొన్ని పచ్చిగా ఉన్నాయి, తులసిను కరివేపాకు పచ్చిగా ఉన్నాయి. అలా వేసినవి రెండు వారాల్లో ఆయిల్ వాడేసుకోవాలి. ఎండిపోయినాయి అనుకోండి, ఎక్కువ రోజులు ఆయిల్ వాడుకోవచ్చు. ఇవి పచ్చిగా ఉండి ఆయిల్ తయారు చేసామనుకోండి, రెండు వారాల కంటే ఎక్కువ వాడకూడదు, బాగోదు, పాడైపోతుంది. ఇప్పుడైతే దీన్ని తయారు చేసుకుందాం రండి. ఇప్పుడైతే ఆయిల్ తయారు చేసుకుందాం మిత్రమా. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక స్టీల్ గిన్నెను పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. రాతిండి గిన్నె వాడకూడదు, స్టీల్ మాత్రమే వాడాలి. ఇదిగో చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ అయితే వేసాను. పొయ్యి వెలిగించి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి మిత్రమా. గ్యాస్ ఎంత సిమ్లో ఉంటే అంత సిమ్లో పెట్టి మాత్రమే దాన్ని మరిగించాలి. ఎంత లో ఫ్లేమ్ ఉంటే అంత లో ఫ్లేమ్ లో పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మెంతి గింజలు వేసుకోవాలి. ఇవి ఎర్రగా అయ్యే వరకు కూడా ఏమి వేసుకోకూడదు. ఇదిగో వేస్తున్నాను చూడండి.
మెంతులు ఎర్రగా అవ్వడానికి ఎక్కువ సమయం పట్టదు, కొద్ది సమయం పడుతుంది. మెంతులు చూడండి ఎర్రగా అయ్యాయి. ఇప్పుడైతే రోజ్ మేరీ ఆకులు వేసుకుందాం. ఇదిగోండి వేస్తున్నాను చూడండి. రోజ్ మేరీ ఆకులు వేసిన తర్వాత స్మెల్ కొంచెం చేంజ్ అవుతుంది. దాని తర్వాత ఇదిగోండి కరివేపాకు వేసుకోవాలి. చూడండి కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత వెంటనే తులసి ఆకులు వేసుకోవాలి. వేస్తున్నాను చూడండి. తులసి ఆకులు తొందరగా డ్రై అయిపోతాయి కనుక ఇదిగోండి గుంటగరడాకు వేసుకుంటున్నాను. అవన్నీ కూడా నలభై సెకండ్లు ముప్పై సెకండ్లో వేసుకోవాలి. ఇవి మాత్రము రెండు నిమిషాల తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే త్వరగా డ్రై అయిపోతాయి. మందారం డెలికేట్గా ఉంటుంది కాబట్టి లాస్ట్కి వేసుకోవాలి. One and half minute two minutes అవుతుంది. ఇప్పుడు మందార పువ్వు ఆకు కూడా వేసుకుందాం. చూడండి ఆకులు కూడా వేసేస్తాం. అన్ని వేసిన తర్వాత పది నుంచి పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్ లో మరగనిచ్చుకోవాలి. ఇది మరిగేటప్పుడు మంచి స్మెల్ తగ్గిపోయి ఇంకా వేరే స్మెల్ స్టార్ట్ అయినప్పుడు దీన్ని ఆపేసుకోవాలి. ఎంత లో ఫ్లేమ్ లో మరిగించుకుంటే అంత మంచిది. చూడండి మనకి మరిగిపోతుంది. కోకోనట్ ఆయిల్ నీళ్ళలాగా ఉంటది కదా, అయితే ఈ ఆకులన్నీ వేసిన తర్వాత అది మరిగేటప్పుడు కలర్ చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే ఆకుల్లో ఉన్నటువంటి రసం అంతా కూడా అందుట్లో దిగుతుంది కాబట్టి. ఇదిగో చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇప్పటికే ఏడెనిమిది నిమిషాలు అవుతుంది. వాసన కొంచెం స్మెల్ మారిపోతుంది కాబట్టి దింపేసే టైం వచ్చేసింది మిత్రమా. కొంచెం వాసన మారింది, బంద్ చేస్తున్నాను చూడండి మిత్రమా. బంద్ చేసిన తర్వాత అది న్యాచురల్ గా అంటే ఫ్యాన్ కింద ఆరబెట్టడం అలా చేయకుండా దాన్ని అలాగే మెల్లగా ఆరనివ్వాలి. అది మొత్తం ఆరిన తర్వాత ఒక కంటైనర్ లోకి తీసుకొని దాన్ని భద్రపరచుకోవాలి మిత్రమా. ఆయిల్ అయితే ఆరిపోయింది. మెల్లగా ఇదిగోండి ఈ వేస్ట్ అంతటిని కూడా సపరేట్ చేసుకోవాలి. నేను తీస్తున్నాను చూడండి.
చూడండి, వేస్ట్ అంతా తీస్తున్నాను. పై పై వేస్ట్ అంతా తీసేసాను, మిగిలింది వడకట్టుకుందాం మిత్రమా. చూడండి, ఇప్పుడు ఈ గిన్నెలోకి వడకట్టుకుందాం మిత్రమా. చూడండి, కలర్ ఎలా మారిపోయిందో చూడండి. ఇంకా త్వరగా తీసేస్తే లైట్ కలర్ వస్తుంది. మనం వాడే నూనెను బట్టి కూడా కలర్ మారుతుంది. ఏ కలర్ వచ్చినా ఏం కాదు, కానీ మాడకుండా ఉంటే చాలు. ఇలాంటి గాజు డార్క్ సీసాల్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది మిత్రమా. గ్రీన్ కలరు మనకి జలుబు చేస్తే వాసన నీళ్ళలో వేసుకొని ఆవిరి పడతాం చూడండి, ఆ క్యాప్సూల్స్ ఒక రెండు ఇందుట్లో కలుపుకుంటే స్మెల్ బాగుంటుంది. న్యాచురల్ గా వాడితే బాగుంటుంది, కాకపోతే స్మెల్ మంచిగా రావాలంటే వాటిని రెండు ఇందుట్లో కలుపుకుంటే బాగుంటుంది మిత్రమా. కొత్త ఆయిల్స్ వాడేటప్పుడు ఎప్పుడు కూడా తలనిండా పెట్టుకోకూడదు. కొంచెం ఒక సైడ్ కొంచెం ఒక రోజు వాడిన తర్వాత తెల్లారికి ఎలా ఉంటుందో దాని ఎఫెక్ట్ ని బట్టి మనము డైలీ వాడాలా వద్దా అనేది తెలుస్తుంది మిత్రమా. నేనైతే ఇప్పుడు ఇది పెట్టుకుంటున్నాను చూడండి మిత్రమా, ఒక దగ్గరే పెట్టుకుంటాను. ఇదిగోండి, కనిపిస్తుందా? నా జుట్టు అయితే పల్చగా ఉంది కదా, అందుకనే దీన్ని నేను తయారు చేసుకుని వాడుతున్నాను మిత్రమా. ఇది బాగుంది అంటే మీకు కూడా చెప్తాను, మీరు కూడా వాడండి మిత్రమా. ఇదైతే న్యాచురల్ గా తయారు చేసింది, దీంట్లో ఎలాంటి మందులు వాడలేదు. కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.